దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి విన్న వాక్యాలు మీ హృదయాల్లో నాటింపు చేసుకోండి. మరి సమయం వచ్చినప్పుడు వీటిని మీరు ఉపయోగించుకొని సాతాను యొక్క శోధన ఎదుర్కోండి. ఇవాళ దేవుడు మనతో ఏం వాగ్దానము ఇస్తున్నాడంటే కనుక, రెండవ సమూయేలు గ్రంథం మనం తీసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మనం తీసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ వచనం, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దేవునికి వాగ్దానం చూడండి, నీ ఆశీర్వాదం పొందుకొని నా కుటుంబం మొత్తము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అంటున్నాడు. మన కుటుంబాన్ని ఏం కావాలంటారు? ఆశీర్వాదం అంటారు. సాధారణంగా ఈ లోకంలో అనేక మంది ఏం చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి, గొప్పవాళ్ళ దగ్గరికి వెళ్ళి వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఎమ్మెల్యేస్ కానీ ఎంపీలు కానీ పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమంటే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మన కుటుంబం మీద పడాలి. అప్పుడే మన కుటుంబానికి దీవెన, ఆశీర్వాదము, మన కుటుంబం ఎదుగుతూ ఉంటుంది, రోజు రోజుకి లాభం చూస్తూ ఉంటాం. అయితే ఈ మానవులు మానవులలో పాపం అనేది ఉంటూ ఉంటుంది. మనకు తెలియదు ఎవరు పాపాలు చేసేవాళ్ళు ఉంటారు, ఎందుకంటే రహస్యంగా పాపాలు చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి నువ్వు ఎవరన్నా పాపాలు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆశీర్వాదం తీసుకున్నావు అనుకో, నీకు ఉపయోగం ఏంటి? ఆయన తప్పు చేసే ఆయన ఆయన ఆశీర్వాదించాడు, ఆయన ఆశీర్వాదం నీకు వస్తుందా? రాదు. మన దేవుడు ఎలాంటి వాడండి? పవిత్రుడు, పాపం లేనటువంటి వాడు, చాలా పవిత్రుడు ఆయన. కాబట్టి ఆయన దగ్గర నుంచి ఆశీర్వాదాలు వస్తే కనుక నీ కుటుంబము రాతే మారిపోతూ ఉంటుంది, నీ కుటుంబం టర్న్ అనేది అయిపోతూ ఉంటుంది. ఏదైతే అదొక బ్యాడ్ సిచ్యువేషన్లో నీ కుటుంబం ఉంటే కనుక అది మంచిగా దేవుడు మార్చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మన కుటుంబం మీద పడాలి కదా. ప్రతి ఒక్క జీవరాశిని ఆయన పోషిస్తూ ఉన్నాడు. అలాగే మనల్ని కూడా ప్రతి ఒక్కరోజు మనకు కావాల్సినంత ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క ఆశీర్వాదం మనము కోరుకుంటూ ఉండాలి. లోకంలో ఆశీర్వాదం మనకు వద్దు.
కదా. అయితే ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వు ఎలాగ ఉండాలి దేవుని దగ్గర అంటే, ఈ వచనం మొదట్లో చూడండి, దయచేసి నీ దాసులైన నా కుటుంబము అంటూ ఉన్నాడు. దేవునికి మనం ఎలా ఉండాలంట? దాసులుగా ఉండాలి. యజమానుడు ఆయన, మనం ఎలా ఉండాలి? ఆయన దగ్గర పనివాళ్ళలా ఉండాలి. పని చేసేటప్పుడు మనం చాలా నమ్మకంగా విశ్వాసంతో దేవుని దగ్గర, మన యజమానుడైనటువంటి దేవుని దగ్గర మనం పనిచేస్తే కనుక ఏమండి, ఏమంటాడు దేవుడు? నీకు ఇచ్చిన దాంట్లో కొంచెమైనా సరే నువ్వు నమ్మకమైన బలాదాసుడా అంటాడు. నువ్వు ఈ కొంచెం నమ్మకంగా ఉంటే కనుక నీకు అనేక ఆశీర్వాదం నేను ఇవ్వబోతున్నాను. చూసారు కదా దేవుని యొక్క మాట ఎలా ఉంటుందో. దేవుడికి ఒకంతిస్తే కనుక దేవుడికి నాలుగింతలు తిరిగిస్తాడు దేవుడు. అన్యాయస్తుడు మన దేవుడు ఎప్పటికీ కాదు, న్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని పొందుకున్నప్పుడు మన జీవిత రాతే మారిపోతుంది, మంచిలోకి మనం వెళ్తుంటుంది మన జీవితం అంతా కూడా. అయితే ఏమంటున్నాడు? నా కుటుంబం నిత్యం అంటున్నాడు. ఆయన ఒక్కడే కాదు, కుటుంబం మొత్తం కూడా దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు కనపడాలి. ఏమండి, ఆ ఆదివారం వస్తే చాలు మన కుటుంబం అంతా కూడా దేవునిలో హాజరు పలకాలి. ప్రభువా మేము వచ్చాము నీ కుటుంబానికి, ఇవాళ మేము వచ్చాము నాయన అని చెప్పేసి మన కుటుంబం ఏం చేయాలంట? చెప్పాలంట దేవునికి, ప్రభా మేము వచ్చాము నాయన అని. చాలామంది ఏం చేస్తూ ఉంటారండి, కుటుంబంలో ఒక్కళ్ళు వస్తే చాలులే సంఘానికి, అందరూ అవసరం లేదు, ఒక్కళ్ళు వస్తే చాలు అనుకుంటూ ఉంటారు. కానీ నువ్వు ఒక్కడే పరలోక రాజ్యం చేస్తే సరిపోయిద్దా? నువ్వు ఒక్కడే పరలోక రాజ్యానికి వెళ్తే సరిపోయిద్దా? నీ కుటుంబం మొత్తం కూడా ఎలా ఉండాలా? పరలోక రాజ్యంలో వాళ్ళు కూడా ఉండాలి. వాళ్ళు కూడా నీ యొక్క సన్నిధిలో ఒలివ మొక్కల వలె ఎదుగుతూ ఉండాలి. అప్పుడే నీ కుటుంబానికి ఏమొస్తుంది? ఆశీర్వాదం అనేది దేవుడు ఇస్తూ ఉన్నాడు. యోబు కుటుంబాన్ని ఎలాగైతే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కూర్చొని ప్రార్థన చేస్తూ ఉంటారంట. కాబట్టి వాళ్ళకి ఇంటి చుట్టూ కంచె వేసి దేవుని యొక్క రక్షణ కాపుదల అనేది వాళ్ళ కుటుంబానికి ఉన్నది. ఈరోజున ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాలకు కూడా ఆశీర్వాదాలు రావాలంటే మొదటిగా మనం దేవుని దగ్గర దాసులుగా ఉండాలి. రెండవదిగా మన కుటుంబం మొత్తం కూడా ఆయన సన్నిధిలో మనం గడపాలి. అలా ఉన్నప్పుడే మన విశ్వాసాన్ని బట్టి ఆయన చేస్తాడు, ఆశీర్వాదము ఇస్తాడు. ఆయన ఆశీర్వాదం నుండి మన కుటుంబము ఆశీర్వాదింపబడునుగాక అని నువ్వు అంటావు ఈ మాట. ప్రభువా, నీ ఆశీర్వాదం మాకు ఇచ్చి మా కుటుంబాన్ని ఎంతో నువ్వు ముందుకు తీసుకువెళ్తున్నావు ప్రభువా అని చెప్పి నువ్వు ఈ మాట అంటావు. ఎప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం రుచి చూచినప్పుడు. కాబట్టి దేవునికి మనం దాసులుగా ఉండాలి, ఆయన దగ్గర పనిచేయాలి, ఆయన దగ్గర మనం వినయంతో తగ్గించుకొని ఉండాలి. రెండవదిగా దేవుని యొక్క ఆ యొక్క కుటుంబం మొత్తం కూడా దేవుని యొక్క సంఘంలో మనం కనబడుతూ ఉండాలి. ఒక్కళ్ళు రావడం కాదు, సంఘానికి ఒక్కళ్ళు రావడం కాదు, సంఘం వారి కుటుంబం అంతా రావాలి. చిన్నపిల్లలతో సహా అందరూ వచ్చి ఆదివారం ఏం చేయాలి? దేవుని యొక్క మందిరంలో వాళ్ళ వాక్యం వింటూ ఉన్నప్పుడు వారి యొక్క జీవితాన్ని దేవుడు మార్చబోతూ ఉన్నాడు, వారికి ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు అని చెప్పి దేవుడి వాగ్దానం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.